నెల్లూరు నగరంలోని స్థానిక దర్గామిట్ట కెనరా బ్యాంక్ లో శనివారం గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Canara bank A G M Nagaraju, chief manager Vinod హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కెనరా బ్యాంక్ ఇప్పటి వరకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కెనరా బ్యాంక్ ఆవిర్భవించిందని, నాలుగు వందల కోట్ల బిజినెస్ బిజినెస్ చేసిందని వివరించారు. నూట అరవై కోట్ల డిపాజిట్లున్నాయన్నారు. దర్గామిట్ట కెనరా బ్యాంకు ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నామని ఆయన వివరించారు. బ్యాంకింగ్ సేవల్లో ఎప్పుడు ఎక్కడ సిబ్బంది అప్రమత్తంగా ఉంటూ ఎవరికి ఇబ్బందులు లేకుండా సకాలంలో సేవలు అందిస్తున్నారన్నారు. తమను ఆదరిస్తున్న ఖాతాదారులకు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో కెనరా బ్యాంక్ సిబ్బంది సమత, పి సుమంత్, పవన్, సాయి తేజ, సుహాసిని, గౌతమి, లక్ష్మీ కామేశ్వరి, శ్రావ్య పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు దర్గామిట్ట మా యాభై రెండు బ్రాంచుల్లో ఒక బ్రాంచ్ అయిన దర్గామిట్ట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇదే తారీఖున ప్రారంభించిన ఈ బ్రాంచ్ ఈరోజు నాలుగు వందల కోట్ల బిజినెస్ చేయడం జరిగింది. అందులో నూట అరవై కోట్లు డిపాజిట్స్, మిగతా అంతా కూడా అడ్వాన్సెస్ చేయడం జరుగుతుంది. యాభై రెండు బ్రాంచుల్లో ఈ బ్రాంచ్ ప్రత్యేకత ఏమిటంటే డిపాజిట్స్ డిపాజిట్స్లో ఉన్న అన్ని ప్రోడక్ట్స్, ఈవెన్ అడ్వాన్సెస్లో ఉన్న అన్ని ప్రోడక్ట్స్ చాలా వరకు ప్రజలకి వస్తున్న కస్టమర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి దాని ద్వారా లబ్ధి పొందడం, ఇంకా బ్యాంకింగ్ సేవలన్నిటి కూడా సక్రమంగా అందించడం, ఇక్కడ కస్టమర్ సర్వీస్ కూడా ప్రాపర్గా అందించడం జరుగుతూ ఉంది. సో తద్వారా బిజినెస్ పెరగడమే కాకుండా కస్టమర్ సర్వీస్ కూడా బాగా జరుగుతుంది. అండ్ అదర్ పాయింట్ ఏంటంటే ఈ మూడు సంవత్సరాల్లో ఇంట్రడ్యూస్ చేసిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా, అంటే payroll, premium payroll, salary products కానించి సేవింగ్స్ ప్రోడక్ట్లో ఏంజల్ అని ఉమెన్ కేటగిరీకి ప్రత్యేకంగా క్యాన్సర్ కేర్ ప్రొటెక్షన్కి మూడు లక్షల నుంచి పది లక్షల వరకు క్యాన్సర్ కేర్ ప్రొటెక్షన్ ఆ ప్రొడక్ట్స్, ఆస్పైర్ స్టూడెంట్స్ ప్రత్యేకంగా స్టూడెంట్స్ వరకు అకౌంట్స్ ఓపెన్ చేయడం, వాళ్ళకు కూడా ఇందులో ఏంటంటే పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎడ్యుకేషన్ లోన్స్లో రాయితీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా ట్రూ ఎడ్జ్ అని సంస్థలకి, అంటే సొసైటీలు కావచ్చు, మెడికల్ సొసైటీలు కావచ్చు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, ఇంకా వేరే వేరే సంస్థలన్నిటికి కూడా ట్రూ ఎడ్జ్ అనే అకౌంట్ కూడా ప్రోడక్ట్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. తద్వారా ఇలాంటి ప్రోడక్ట్స్ చాలా వరకు ఈ బ్రాంచ్ కెనరా బ్రాంచ్ ద్వారా మేము అందించడం జరుగుతూ ఉంది. అదే కాకుండా బిజినెస్ లోన్స్ కూడా చాలా వరకు జిఎస్టీ ఆధారంగా బిజినెస్ చేసే వాళ్ళకి కెనరా జిఎస్టీ అని, అదే కాకుండా ప్రాపర్టీ బేస్డ్ కెనరా స్టార్ అని, ఇంకా వేరే వేరే ప్రొడక్ట్స్ మహిళా వికాస్ అని, ఎంటర్ప్రీనర్స్, మహిళా ఎంటర్ప్రీనర్స్కి సపోర్ట్ చేసేదాన్ని కూడా ఇందులో లోన్స్ ఇచ్చి ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. ఇంకా రీసెంట్గా లాస్ట్ ఇయర్ కూడా స్టాండప్ ఇండియా దాంట్లో కూడా లోన్స్ ఇవ్వడం జరుగుతుంది, గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కూడా. సో నేను చెప్పే ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రోడక్ట్స్ అన్నీ కూడా నా మామూలు జనం అంటే నార్మల్ పబ్లిక్ చేసుకునే వీలుండే ప్రొడక్ట్స్ నుంచి and big big business man వరకు, పెద్ద బిజినెస్ మ్యాన్ల వరకు కూడా అన్ని ప్రొడక్ట్స్ కూడా అందుబాటులో ఈ బ్రాంచ్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇవాళ నాలుగు వందల కోట్ల మైలురాయిని సాధించిన మా దర్గామిట్ట బ్రాంచ్ సిబ్బందికి మరియు ఈ బిజినెస్ మేము ఏదైతే ఉందో రీచ్ అవ్వడానికి తోడ్పడిన కస్టమర్లందరికీ కూడా మా హృదయపూర్వక ఆ, కృతజ్ఞతలు. Thank you, thank you so much.
మా branch fifty years, it's fiftieth year we are celebrating our branch opening day. ఈ రోజు date nineteen seventy five open the branch. ఈ బ్రాంచ్ సంబంధించి ఇక్కడ we are doing అన్ని business from S H G to K C C K C C పైర్కడల నుంచి అన్నిటి కార్పొరేట్ లోన్ వరకు we are doing ఇక్కడ మా బ్రాంచ్లో ఉంది. We are giving quality customer service and ఏది ఏ ఏ సర్వీస్ మాకు ఉందో అన్నిటికీ ఇక్కడ అవైలబుల్ ఉంది. అంతే, thank you.
ప్రధానికాన్ని అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు దర్గామిట్ట మా యాభై రెండు.